హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, అలాగే ఏకాదశి విశిష్టతలేంటి, శుభముహూర్తాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. అలాగే వైకుంఠ ఏకాదశి రోజున ఎటువంటి నియమాలు పాటించాలి, ఉపవాస దీక్ష ఎలా ఉండాలి అన్న విషయాలను తెలుసుకుందాం. ఈ 2023వ సంవత్సరం ఈ ఏడాది ప్రారంభ మాసంలో జనవరి నెల 2న ముక్కోటి ఏకాదశి వచ్చింది. అయితే ఇది సంవత్సరంలో చివరి నెల అయిన డిసెంబర్ నెలలో రెండోసారి కూడా వైకుంఠ ఏకాదశి రానుంది. ఈ ఏకాదశి విశిష్టతలేంటి, శుభముహూర్తాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏటా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని అంటారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకు ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. వీటి గురించి అష్టాదశ పురాణాల్లో స్పష్టంగా వివరించబడింది. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుందని చాలామంది విశ్వాసం. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలితాలు వస్తాయని చాలామంది నమ్మకం. ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి ఉపవాస తేదీ, పూజా విధానం, ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల అంటే డిసెంబర్ నెల 22వ తేదీ శుక్రవారం రోజున దశమి తిథి అన్నది ఉదయం 8:16 వరకు ఉంటుంది. తదుపరి ఏకాదశి తిథి అన్నది ప్రారంభం అవుతుంది. మరుసటి రోజు డిసెంబర్ నెల 23వ తేదీ శనివారం ఏకాదశి తిథి ఉదయం 7:12 వరకు ఉంటుంది. అయితే సూర్యోదయం తిథిని పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి ముక్కోటి ఏకాదశిని డిసెంబర్ నెల 23న జరుపుకుంటారు.
ఇక వైకుంఠ ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతారు. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీన్ని మోక్షద ఏకాదశి అని అంటారు. ఏకాదశి అంటే 11 అని అర్థం. అంటే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రతదీక్షను చేయడమే ఏకాదశి అర్థం. ఇక ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేయాలో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతూ ఉంటారు. వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ మహావిష్ణువును దర్శించుకొని తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తిని కలిగించాడని, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇక వైకుంఠ ఏకాదశి రోజున ఎటువంటి పూజ చేయాలి, ఆ పూజా విధానమేంటో చూద్దాం. వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. విష్ణు పూజ చేసే సమయంలో తులసి, పుష్పాలు, గంగాజలం, పంచామృతం చేర్చాలి. సాయంకాలం వేళ తాజా పండ్లను తినొచ్చు. ఏకాదశి మరుసటి రోజున అవసరమైన వారికి ఆహారం అందించాలి. ఇక ఉపవాస దీక్ష ఎలా ఉండాలి అంటే, ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా మాత్రమే ఉండటం కాదు. ఆవాసం అంటే అనునిత్యం భగవంతుడిని స్మరించుకుంటూ ఉండడమే ఉపవాస ఉద్దేశ్యం. కాబట్టి ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు పండ్లను పాలను తినచ్చు. ఆ తరువాతి రోజున ఉపవాస దీక్ష విరమించుకుని ముందు ఆ వైష్ణవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. లేదనుకుంటే ఇంట్లోనే మొక్కుకొని అన్నదానం చేసినట్లయితే మరింత పుణ్యం వస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మరో వీడియోలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.